డాక్టర్ గారు, భారతీయుల్లో విటమిన్ డి డెఫిషియన్సీ ఎక్కువగా ఉంది, దీనికి గల కారణాలేంటి?
భారతీయుల్లో విటమిన్ డి డెఫిషియన్సీ చాలా ఎక్కువగా ఉంది. ఆల్మోస్ట్ కొన్ని నివేదికల ప్రకారం almost eighty percent of the Indians vitamin D డెఫిషియన్సీతో బాధపడుతున్నారని చెప్తున్నారు. అంటే వందలో ఎనభై మందికి విటమిన్ డి తక్కువగా ఉందంట. Normal vitamin D more than thirty nanograms. But నేను ఆల్మోస్ట్ ఇప్పటికి ఒక వెయ్యి మంది పేషెంట్స్కి టెస్ట్ చేస్తే దాదాపు తొమ్మిది వందల యాభై మందికి vitamin D less than twenty ఉంది. ఇంకా నేను టెస్ట్ చేయడం మానేసి అందరికీ సప్లిమెంట్స్ ఇస్తున్నాను. విటమిన్ డి అనేది మన జీవక్రియల్లో దాదాపు మూడు వందల జీవక్రియల్లో ఇంపార్టెంట్. మన ఇమ్యూనిటీకి సంబంధించి, తర్వాత మన అది విటమిన్ డి అంటే కేవలం ఒక విటమినే కాదు, ఇది ఒక హార్మోన్. ఇది బాడీలో కాల్షియంని, ఫాస్ఫరస్ని మెటబలైజ్ చేసేటువంటి ప్రధాన హార్మోన్. లంగ్ ఫంక్షన్కి అవసరం, హార్ట్ ఫంక్షన్కి అవసరం, బ్రెయిన్ ఫంక్షన్కి అవసరం, ఇమ్యూనిటీ బాగుండడానికి, రకరకాల ఇన్ఫెక్షన్లు రాకుండా ఉండడానికి, టీబీ లాంటి జబ్బులు రాకుండా ఉండడానికి విటమిన్ డి అవసరం. భారతదేశంలో దాదాపు ఎనభై శాతం మందికి విటమిన్ డి ఎందుకు తక్కువగా ఉంది అంటే దీనికి చాలా కారణాలు ఉన్నాయి. First of all vitamin D ఎలా వస్తుంది? విటమిన్ డి అనేది ప్రధానంగా ఎనభై శాతం సూర్యరశ్మి నుంచి వస్తుంది, ఇరవై శాతం మనం తినే ఆహారం నుంచి వస్తుంది. ఈ ఎనభై శాతం సూర్యరశ్మి నుంచి వచ్చేటువంటి సూర్యుడి నుంచి అల్ట్రావైలెట్ కిరణాలు వస్తాయి. అల్ట్రావైలెట్ ఏ, బి, సి అని ఉంటాయి. ఈ దీంట్లో అల్ట్రావైలెట్ బి అనే కిరణాలు చాలా సున్నితమైన కిరణాలు. ఈ కిరణాలు కనుక సూర్యుడి నుంచి వచ్చి మన చర్మం మీద పడితే మన చర్మం కింద ఉండేటువంటి కొవ్వు, కొలెస్ట్రాల్ అనేది ఈ రెండింటి మధ్యన ఒక రియాక్షన్ జరిగి అప్పుడు విటమిన్ డి తయారవుతుంది. ఇది కాస్త ఈ రియాక్షన్ తర్వాత ఈ కొలెస్ట్రాల్ అనేది లివర్కి వెళ్ళి మళ్ళీ కిడ్నీకి వెళ్ళి ఫైనల్గా యాక్టివ్ విటమిన్ డిగా తయారయ్యి అది రకరకాల జీవక్రియల్లో పాల్గొంటుంది. ప్రాబ్లం ఏం జరుగుతుంది అంటే చాలామంది ఎండలో ఉండట్లేదు. ఎండలో ఉండకుండా నీడలో ఉంటున్నాం. దానికి కారణాలు ఉన్నాయి. మనం చేసే పనులు, పొద్దున్నే మనం పనిలోకి వెళ్ళి సాయంత్రం బయటకు వస్తాం. సాయంత్రం బయటకు వచ్చేసరికి సూర్యుడు లోపలికి వెళ్ళిపోతాడు. కానీ అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పది నుంచి రెండు గంటల మధ్యలో, ఉదయం పది నుంచి రెండు గంటల మధ్యలో ఈ యూవీ కిరణాలు నిట్ట నిలువుగా పడతాయి. అప్పుడు తొందరగా విటమిన్ డి తయారవుతుంది. కొందరు అంటారు డే అంతా మేము విడ ఎండలో ఉంటే సరిపోదా అని చెప్పేసి. మీరు గుర్తుపెట్టుకోండి, ఎంతసేపు ఎండలో ఉన్నా ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలే విటమిన్ డి తయా తయారవుతుంది ఒక స్ట్రెచ్లో. మళ్ళీ కొద్ది గ్యాప్ ఇచ్చి మళ్ళీ వస్తే మళ్ళీ పది పావు గంట ఇరవై నిమిషాలే తయారవుతుంది. అంతకంటే ఎక్కువ ఉన్నంత మాత్రాన మీకు ఉపయోగం లేదు. అంతకంటే ఎక్కువ ఉంటే చర్మం కాలిపోతుంది. ఎందుకంటే దానికి U V A rays, U V C rays అని ఉంటాయి. అవి చర్మాన్ని డ్యామేజ్ చేస్తాయి.
మన భారతీయుల స్కిన్ సహజంగానే కొంచెం మందంగా ఉంటుంది, నల్లగా ఉంటుంది కాబట్టి విటమిన్ డి తయారు చేసుకునే కెపాసిటీ తక్కువ. ప్రపంచంలో ఆఫ్రికన్స్ కూడా నల్లగా ఉంటారు, వాళ్ళకి విటమిన్ డి తక్కువగానే ఉంటుంది. కానీ అమెరికన్స్, ఆస్ట్రేలియన్స్ తెల్లగా ఎర్రగా ఉన్న వాళ్ళు కొంత సున్నితమైన స్కిన్ ఉంటుంది కాబట్టి వాళ్ళలో విటమిన్ డి బాగా తయారవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఏవైతే విటమిన్ బి డిని తయారు చేసే కిరణాలు, అల్ట్రావైలెట్ బి కిరణాలు ఉన్నాయో అవి చాలా సున్నితమైన కిరణాలు. అవి టూ నైంటీ నుంచి త్రీ ట్వంటీ నానోమీటర్స్ మధ్యలో ఉంటాయన్నమాట. ఇవి కనీసం ఈ పల్చటి ఈ ఈ బట్టను దాటి లోపలికి ప్రయాణించలేవు. ఈ పొల్యూషన్ వల్ల పొల్యూషన్ దాటి లోపలికి రావట్లేదు అనమాట. అంటే మనకు ఈ వాతావరణంలోకి వస్తేనే కదా చర్మానికి తగిలేది. మళ్ళీ మన వేషధారణ కూడా మారిపోయింది. మనం ఎక్కువగా చీరలు మానేశారు ఆడవాళ్ళందరూ, పంజాబీ డ్రెస్సులు, కొందరు రిలీజియన్ దృష్ట్యా పూర్తిగా కవర్ చేసుకోవడము, ఇంకా రకరకాల కారణాలు. మనం బయటికి వెళ్ళినా కూడా ఫుల్ స్లీవ్స్ వేసుకుంటాము, హెల్మెట్ పెట్టుకుంటాము, షూస్ వేసుకుంటాము, కొందరైతే గ్లవ్ కూడా వేసుకుంటారు. అసలు ఇంకెక్కడ సన్ ఎక్స్పోజ్ అవుతుంది? ఆహారంలో కూడా చాలామంది ఏంటంటే రకరకాల ఆహారాలు తీసుకోవడం వల్ల మనము ఆహారంలో ఉండేటువంటి విటమిన్ డిని గ్రహించే కణాలు కూడా డ్యామేజ్ అయిపోతున్నాయి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ విటమిన్ డి అనేది లెస్ దెన్ ట్వంటీ చాలా రోజులు ఉందనుకోండి, విటమిన్ డిని తయారు చేసుకునేటువంటి అంటే విటమిన్ డికి రెస్పాండ్ అయ్యేటువంటి రిసెప్టార్స్ పూర్తిగా ఖరాబ్ అయిపోతాయి, రిపేర్ కావు. కాబట్టి లెస్ దెన్ ట్వంటీ అనేది చాలా డేంజర్. మీరు సప్లిమెంట్స్ తీసుకోండి, ఇంజెక్షన్స్ ఉన్నాయి, సిరప్స్ ఉన్నాయి, ట్యాబ్లెట్ ఫామ్స్ ఉన్నాయి. లెస్ దెన్ ట్వంటీ ఉన్న వాళ్ళు ఒక ఇంజెక్షన్ తీసుకొని తర్వాత weekly once syrup twelve weeks to fifteen weeks తీసుకోవడం మంచిది. గుర్తుపెట్టుకోండి, అందరూ అన్నట్టుగా ముప్పై నలభై మెయింటైన్ చేయొద్దు, కనీసం అరవై డెబ్బై పైన మెయింటైన్ చేస్తే మంచిది. ఇంతవరకు నేను ఇన్ని ఈ పన్నెండు సంవత్సరాల ప్రాక్టీస్లో విటమిన్ డి టాక్సిసిటీ సిమ్టమ్స్ వచ్చిన ఒక్క పేషెంట్ని కూడా చూడలేదు. కాబట్టి ఎవరో చెప్పారని చెప్పి విటమిన్ డిని అశ్రద్ధ చేయొద్దు. విటమిన్ డిని జాగ్రత్తగా తీసుకోండి, అందరూ తీసుకోండి. ఈవెన్ నాలుగు సంవత్సరాల పిల్లలు, ఐదు సంవత్సరాల పిల్లల్లో కూడా బాడీ పెయిన్స్ అని వస్తున్నారు, వాళ్ళకి కూడా విటమిన్ డి తక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఏజ్తో సంబంధం లేదు, చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు అందరికీ విటమిన్ డి తక్కువగా ఉంటుంది. కాబట్టి విటమిన్ డిని అందరూ సప్లిమెంట్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే కొన్ని దేశాల్లో, నార్వే లాంటి దేశాల్లో సూర్యుడు కనీసం సంవత్సరంలో నెల కూడా సరిగ్గా రాడు వాళ్ళకి. వాళ్ళకి గవర్నమెంట్ ఇయర్లీ సప్లిమెంట్స్ ప్రొవైడ్ చేస్తుంది. కాబట్టి విటమిన్ డి ముఖ్యమైనది కాబట్టి దీన్ని అశ్రద్ధ చేయకండి. Thank you.